Chandrababu నాయుడు గారితో Pawan Kalyan గారు పొత్తు ప్రకటించిన తర్వాత అందరికీ తెలుసు Chandrababu గారి ప్రయోజనాల కోసమే Pawan Kalyan పనిచేస్తూ ఉన్నారు అని. అండ్ బీజేపీతో పొత్తు కోసం వెంపర్లాడుతున్నది కూడా Chandrababu నాయుడు గారి ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి అన్నది ఓపెన్ సీక్రెటే. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్కు ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎన్ని సీట్లు ఇచ్చినా కూడా నాకు ఇన్ని కావాలి అని చెప్పి అడిగే పరిస్థితి కూడా ఉండదు అని Chandrababu కూడా తెలుసు. కాబట్టి 24 ఎమ్మెల్యే 3 ఎంపీ, లేదు బీజేపీకి అడ్జస్ట్ చేయాలి, నీకు 21 2 ఎంపీ. సరే, అక్కడ తెలుగుదేశం పార్టీకి ఎక్కడైతే అడ్జస్ట్ చేయలేకుండా ఉంటారో వాళ్ళను మళ్ళీ జనసేనలోకి పంపించి జనసేన టికెట్లు ఇప్పించేస్తున్నారు. ఇదేం పొత్తు, ఇవేం పొత్తు ధర్మాలు మనకు అర్థం కాదు. పోనీయండి, వాళ్ళకి వాళ్ళకి అంత అండర్స్టాండింగ్ ఉంటే మధ్యలో మనకేం పట్టింది ఎవరైనా ఎవరి మీదైనా చాలు సానుభూతి చూపడానికి. ఈ క్రమంలో మరో తెలుగుదేశం పార్టీ నాయకుడిని జనసేనలోకి పంపించి జనసేన నుంచి టికెట్ ఇప్పించే పని సక్సెస్ఫుల్గా పూర్తి చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు. ఆయనే వంగవీటి రాధా గారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. 2019 అప్పుడే వైసీపీ మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇస్తాము అంటే నాకొద్దు అని చెప్పి ఆయన tdp లేకపోతే tdp అసలు పట్టించుకోలే, ఏమి ఇవ్వలే. అప్పటి నుంచి అలా ఉన్నారు ఆయన స్తబ్దుగా. మళ్ళీ ఇప్పుడు tdp నుంచి విజయవాడ సెంట్రల్ కానీ విజయవాడ ఈస్ట్ కానీ టికెట్ ఆశించారు. Chandrababu గారు ఇచ్చే పరిస్థితి లేదు. సో నీకెందుకు టికెట్ కావాలి కదా, జనసేన లేకపో టికెట్ ఇప్పిస్తాను కానీ అని చెప్పినట్టున్నారు. And at the same time Machilipatnam ఎంపీగా వైసీపీ ఎంపీగా గెలిచిన బాలశౌరి ఈసారి జనసేన నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా ముందు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి అని చెప్పి అనుకున్న తెలుగుదేశంలోకి వస్తే ఆయనకు టికెట్ ఇవ్వాలి, ప్లస్ జనసేనకు అడిషనల్గా ఇవ్వాలి. అదేందో జనసేనలోకే పో, అక్కడే టికెట్ ఇప్పిస్తామని చెప్పి ఆయన జనసేనలోకి పంపించారన్నది కూడా ఓపెన్ సీక్రెటే. అట్లా ఆయనకు మచిలీపట్నం టికెట్ ఇచ్చారు, ఎంపీ టికెట్ ఇవ్వబోతున్నారు. అండ్ ఇప్పుడు ఆ ఎంపీ టికెట్ గెలవాలి అంటే ఆ నియోజకవర్గంలో ఉన్న కాపు ఓట్లన్నీ గంపగుత్తుగా పడితేనే సాధ్యమవుతుంది అని చెప్పి ఆయన నమ్ముతున్నారట. అందుకని చెప్పి tdp లో ఉన్న వంగవీటి రాధా గారిని జనసేనలోకి తీసుకొని వచ్చేసి ఆయనకు అవనిగడ్డ నుంచి టికెట్ ఇప్పించి ఎమ్మెల్యేగా, అవనిగడ్డ నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేయించాలి అని చెప్పి బాలశౌరి వంగవీటి రాధాతో సమావేశమయ్యారు. ఆ సమావేశం తర్వాత వంగవీటి రాధా వెళ్ళి నాదెండ్ల మనోహర్ని కలిశారు.
అండ్ అన్నీ అనుకున్నట్లు జరిగితే త్వరలో జనసేన పార్టీలోకి Pawan Kalyan సమక్షంలో వంగవీటి రాధా కండువా కప్పుకోబోతున్నారు. చివరి నిమిషంలో ఏమైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప ఈ చేరిక ఆగుతుంది. లేకపోతే ఆయన జనసేనలో చేరడం, ఆయనకు అవనిగడ్డ నుంచి టికెట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా పక్కా. ఇంకేమైనా అనూహ్య పరిణామాలు జరిగితే అవుతుంది, లేకపోతే ఇది కూడా దిగ్విజయంగా పూర్తి అయినట్లే. అంతే. tdp లో టికెట్ రాలేదా పో జనసేనలోకి. మరి జనసేనలో ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళు ఒకవేళ Pawan Kalyan అడిగితే ఆయన ఆన్సర్ ఎట్లుంటుందో తెలుసా? ఏం చేసినావు నువ్వు, నన్ను ఏమైనా గెలిపిత్తివా, 19లో ఏమైనా గెలిచినావా, ఎంతమందికి భోజనాలు పెడతావు, ఎంత ఖర్చు పెట్టుకుంటావు, ఫస్ట్ పార్టీ ఉండాలి, ఉంటే ఉండే లేదంటే లేదు, నువ్వు ఏం పని చేసినావు నువ్వు అని చెప్పి ఆయన ఓపెన్గానే అంటున్నారు కదా Pawan Kalyan. సో ఇంక ఈ విషయాలన్నీ తెలిసిన వాళ్ళు జనసేనలో ఉండి తప్పదు, Pawan Kalyan చెప్పినట్లు నోరు మూసుకొని ఉండండి, ప్రశ్నించకండి, బానిసల్లాగా ఉండండి అని చెబితే అది నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు వేరే ఆప్షన్ చూసుకొని వెళ్ళిపోతారు, అంతే కదా.